ఒక కప్పు బెల్లం తురుము తీసుకుని అరకప్పు వాటర్ వేసుకుని పొయ్యి మీద పెట్టుకుని బెల్లం కరిగే వరకు ఉండాలి, పాకం ఏమి రాక్కర్లేదు. తర్వాత ఇది పక్కన పెట్టుకోవాలి. పెట్టుకుని పాన్ పెట్టుకుని పాన్ వేడెక్కిన తర్వాత ఒక పావు కప్పు పెసరపప్పు వేసుకుని బాగా వేయించుకుని చల్లారిన తర్వాత మిక్సీ పట్టుకుని పక్కన పెట్టుకోవాలి. పప్పు వేపుకుని పక్కన పెట్టుకుని చల్లారాలి. ఇప్పుడు ఇందులోకి నాలుగు స్పూన్లు నెయ్యి వేసుకుని ఒక కప్పు గోధుమ పిండి వేసుకుని పచ్చివాసన పోయేదాకా వేపుకోవాలి. గోధుమ పిండి కొంచెం వేగిన తర్వాత పెసరపప్పు మిక్సీ పట్టుకుని వేపుకున్నాను కదా, పెసరపప్పు పిండి కూడా ఇందులో వేసుకుని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోకి బెల్లం వాటర్ వేసుకుని బాగా ఉండలేకుండా కలుపుకోవాలి. వడకట్టుకుని వేసుకోండి బెల్లం. ఇలా బాగా కలుపుకున్నాక కలుపుకున్నాక బాగా కలిపేసుకున్న తర్వాత రెండు స్పూన్లు నెయ్యి వేసుకోవాలి.
అలాగే కలిపేసి కలిపేసి మొత్తం చేసేసి
దీనికి అరగరిటె వరకు అరగిన్నె వరకు పడుతుంది నెయ్యి, కొంచెం ఎక్కువే పడుతుందండి.
ఇలా వాటర్ పోసేసి.
కొద్ది కొద్దిగా రెండు స్పూన్లు వేసుకుంటూ కలుపుకోవాలి. మా పెద్ద అబ్బాయిని బాబు డిస్టర్బ్ చేసేస్తున్నాడు నన్ను వీడియో చేసేటప్పుడు. కొద్దిగా ఇలాచీ పౌడర్ వేసుకోవాలి, బాగా కలుపుకోవాలి వేసుకుని. ఇదిగోండి ఇలా బాగా కలుపుకున్న తర్వాత నెయ్యి వేసిన తర్వాత అంటుకోకుండా ఉంటుంది గిన్నెకి. అప్పుడు పొయ్యి కట్టేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా డ్రై ఫ్రూట్స్ వేపుకుని ఉంచుకున్నాను నేతిలో, అవి వేసేసుకుని కలిపేసుకుని పొయ్యి కట్టేసుకుని వేరే గిన్నెలో తీసుకుంటే గోధుమ పెసరపప్పు హల్వా రెడీ.